గంట పడుతుంది. హలో.
గారికి, నారాయణన్న గారికి, మన సీనియర్ మోస్ట్ ఆటో డ్రైవర్ దిల్కా సీనా అన్న అంటే ఒక పేరు ఉంది మనకి గుత్తిలో, అన్నగారికి కూడా. రండి రండి. ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలందరికీ, మా అన్న మద్దిలేటన్న రండి రండి. విషయం ఏమంటే అన్న, గుత్తి టౌన్ ఆర్ఎస్ లోకల్ ఆటోలే, పెద్ద ఆటోలు అయితే కాదు. మేము ఓన్లీ టౌన్ సర్వీస్ ఆటోలు వాళ్ళమే, పెద్ద ఆటోలకి మాకు లేదు, ఓన్లీ టౌన్ సర్వీస్ ఆటోలు. మన ప్రాబ్లమ్స్ అందరూ మొన్ననే మనం అనుకున్నాము. ఇంకా మీరు ఎవరన్నా ఇంకా వేరేది ఏదన్నా అడగాలనుకున్నా చేయాలనుకున్నా మొహమాటం లేకుండా మన ఒపీనియన్ అంతా మన వాళ్ళకి చెప్పేసుకుందాం. ముఖ్యంగా మనకి ఏమి అనేది ఒకటి అన్నా, మాకు వచ్చేసి ఆటో కాలనీ అనేది ఎక్కడా లేదు. పామిడి ఉంది, గుంతకల్ ఉన్నది, తాడపర్తి ఉంది, ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది ఉంది. ఒక ఆటో కాలనీ అనేది లేదు. పూట గడిస్తేనే తెచ్చుకుంటాము, తీసుకుంటాము, తినడానికి ఉంటుంది మా ఆటో వాళ్ళకి. ఎందుకంటే రైల్వే స్టేషన్ రైల్లో కూడా సరిగ్గా ఆగడం లేదు. అదొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే మనకి బస్ స్టాండ్లో స్టాండ్ లేదు. ఉందా లేదా? గట్టిగా లేదు. కాబట్టి మనకి అన్ని చోట్ల బస్ స్టాండ్లో ప్రతి ఒక్క చోట స్టాండ్ ఉంది, కానీ మాకు స్టాండ్ లేదు. అది కూడా మీరు కొంచెం మనసులో పెట్టుకొని అది కూడా మాకు కొంచెం ఏర్పాటించాలని కోరుకుంటున్నాను.
ఇంకా మీకు ఏదైనా ఉంటే చెప్పండి డౌట్స్. మహమ్మద్ భాయ్ గారు మాట్లాడతారు. అక్కడ కూడా ఒకప్పుడు స్టాండ్ ఉండేది, ఇప్పుడు అన్ని బండ్లు, తోపుడు బండ్లు, చేపలోళ్ళు వాళ్ళందరూ పెట్టుకోవడం వల్ల ఆ స్టాండ్ కూడా లేకుండా అయిపోతుంది మనకి. ఎప్పుడంటే సాయంకాలం ఒకటి ఉంటుంది, కరెక్టా కదండి? మహమ్మద్ భాయ్ మాట్లాడతారు ఇప్పుడు.
అందరికీ, ఆటో డ్రైవర్లందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ సమావేశం కావడానికి కారణం ఏమంటే, మాకు బస్ స్టాండ్లో ఆటో స్టాండ్ అనేది లేదు. ఉన్న ఆటో స్టాండ్లో డ్రైవర్లందరినీ ఏదో ప్రాబ్లం వల్ల రావడము, బయటికి తరమడము ఏదో ఒకటి జరుగుతుంది. ఆడ మున్సిపల్ ఏదో కాంప్లెక్స్ కట్టడము, ఆ ప్లేస్ అంతా వాళ్ళకి డబ్బు రూపంలో చెల్లించుకోవాలా, ఏదో సా సంపాదించుకోవాలా అనేది అట్లా చేస్తున్నారు బస్ స్టాండ్లో. మాకంటూ పొట్ట కొడుతున్నారు. దీన్ని ఎన్నోసార్లు తీసుకెళ్ళాము ఎమ్మెల్యే దగ్గరికి, వెంకటరామరెడ్డి అన్న దగ్గరికి. అక్కడ ఆయన ఏం చేయలేకపోయారు. ఏదో మీ సమక్షంలో మా సమస్యని మీ దగ్గరికి తీసుకొచ్చామన్నా, దీన్ని పరిష్కారం చేసి మాకు శాశ్వతంగా ఆటో స్టాండ్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అలాగే పోలీస్ సమస్యలు ఏదన్నా ఉన్నా మాకు ఏదో ఫోటో తీసి ఫైన్ల రూపంలో కానీ, ఏదో యూనిఫామ్ వేసుకోలేదని కానీ ప్రతి చోట మాకు వేధిస్తున్నారు. ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫైన్ వేసి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీనిల విషయంలో కూడా చర్య తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాము. అలాగే మా రైల్వే స్టేషన్ ఆటో స్టాండ్లో కూడా రైల్వే స్టేషన్లో చాలా వరకు ట్రైన్లు గుంతకల్ నుంచి అనంతపురం మీదుగా ఇట్లా డైవర్ట్ చేసి బండ్లు పంపించడం జరుగుతుంది. ఇంకో స్టేషన్ ఇక్కడ చిన్నది కట్టారు, కోర్టు కోట స్టేషన్ అని. ఆ స్టేషన్లో కూడా ఒక బండి కోసం అదే గూడ్స్ పోవాలని చెప్పి బండిని కూడా అక్కడే పంపిస్తున్నారు. మాకు మెయిన్ పాయింట్ జీవనోపాధి లేదు, చాలా వరకు కోల్పోయాము. ఈ మాకు కడుపు కాలితే కానీ మాకు సంపాదిస్తే కానీ మాకు కడుపు సంపాదించలేదు. అలాగని మేము మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మీకు అన్న. ఇంకో సమస్య ఏమంటే కనుక మాకు ఆటో కాలనీ మెయిన్, మాకు స్థలాలు కొని ఇండ్లు కట్టుకునేంత సోమతి లేదు ఇక్కడ ఆటో వాళ్ళకి కానీ, ఏదో సాధారణ మనుషులు ఎవరైనా కానీ. ఇలాంటి వాళ్ళకి ఒక మనసులో పెట్టుకొని మాకంటూ ఒక కాలనీ ఏర్పాటు చేసి, స్థలాలు ఏర్పాటు చేసి, ప్లస్ దానికి ఏదో గెలిచి మా సహాయ సహకారాలు మీరు గెలిచేదానికే పనిచేస్తాం. మీరు గెలిచిన తర్వాత మాకు ఈ అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. నా గుమ్మనూరు జయరాం అన్న నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం. జై హింద్.
ఇప్పుడు మన నారాయణ అన్న బాబా మాట్లాడతారు.
మన గుత్తి పట్టణంలోనే ఆటో కార్మికులకు సంబంధించిన ఇక్కడ వచ్చేసిన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ట్రెజరీ మరియు ప్రతి ఒక్కరికి నా యొక్క పదాభివందనం తెలియజేసుకుంటున్నా. అన్నా, మీ సమస్యల గురించి నిన్న మీరు నాతో కలిసిపోయిన తర్వాత మీ దగ్గరికి మీ సమస్యలు ఏమనేవి నేను తెలుసుకోవడం కూడా జరిగింది నిన్న. ఎందుకంటే ఆ విషయంలోనే సీనాన్నకి తెలుసు కాబట్టి సీనాన్నను కూడా అడిగిన. సీనాన్నను అడిగితే నైంటీ త్రీలో ఆటోలకు ఆటోల కోసం ఒకరితో పోరాటం కూడా చేయడం జరిగింది. ఆ రోజుట్లో ఆ వ్యక్తులతో పోరాడి ఆటోలు పెట్టడం కూడా జరిగింది. అప్పుడు కొనసాగిన యాత్ర మంది ఆటో యూనియన్ ఇప్పటికే రెండు వేల ఆటోలు ఉంటానా, రెండు వేల ఆటోలు, డీజిల్ ఆటోలు మొత్తం అన్ని కలుసుకుంటే, అంటే ఒక ఆటోతో మొదలై ఈరోజు విస్తరించి విస్తరించి రెండు వేల ఆటోలకు వచ్చిందంటే ఆ రోజు ఎవరైతే మన కోసం పోరాడినాడో అలాంటి వ్యక్తి మా పక్కలో ఉండడం, మేము ఆయన పక్కలో ఉండడం మేము అదృష్టం చేసుకొని అని చెప్తున్నా నేను. అన్న, సమస్యల విషయానికి వస్తే ఇప్పుడు రామాంజీ చెప్పిన విధంగా మనకి గుత్తి గుత్తి బస్ స్టాండ్లో ఆటో స్టాండ్ కూడా లేదు. గుంటకల్లో ఉంది ఆటో స్టాండ్, గుత్తిలో ఆటో స్టాండ్ లేదు. కానీ ప్లేస్ కూడా ఉంది చేపట్టాలంటే ఆటో స్టాండ్కి, కానీ ఆటో స్టాండ్ చేపట్టలే. ఇక్కడ మరి ఆటో కార్మికులకి ఎక్కడ కూడా ఆటో కాలనీ అనేది ఏర్పాటు చేయడం జరగలేదు ఇక్కడ. కానీ ఎంతో గవర్నమెంట్ ల్యాండ్లు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. కానీ వాళ్ళు దోసుకొని వాళ్ళు అమ్ముకునేకే సరిపోయింది. కానీ మనములు గుర్తించే నాయకుడు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతున్నా మిమ్మల్ని. లేదు. ఈ రోజు చెప్తున్నా, ఎవరు కబ్జా చేసినా గవర్నమెంట్ ప్లేస్ ని ఆ కబ్జా నుంచి విడిపించైనా మీకు ఆటో కార్మికులకి స్థలాలు ఇప్పిస్తానని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ఎకరాలు ఎకరాలు కబ్జా చేసుకున్నారు గవర్నమెంట్ ప్లేస్ ని, అది కూడా ఊర్లోనే కబ్జా చేసుకున్నారు. అలాంటప్పుడు వాళ్ళ తాత జాగీర్ కాదు కాబట్టి అదంతా మన గవర్నమెంట్ కాబట్టి మీ ఆటో కార్మికులకి ఖచ్చితంగా ఏర్పాటు చేసే విధంగా నేను జయరామన్నతో పోరాడతానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం, మన గుత్తి రైల్వే స్టేషన్కి రెండు రైళ్లు గుండెకాయ ఉన్నట్లు, రెండు ట్రైన్లు ఇక్కడి నుంచి మళ్లించి వేరే రూట్లో పోవడం వల్ల అక్కడ రష్ కూడా తగ్గిపోయింది. ఆ విషయంలో నేను పింఛన్ పింఛన్ సంబంధించి పింఛనర్స్తో రైల్వే రైల్వే బోర్డులో పోయి అడిగి రైల్వే స్టేషన్ దగ్గర ఒక రూమ్లో పోయి అడిగితే వాళ్ళు ఒక్కటే చెప్పినారు, అన్నా ఈ రైల్వే స్టేషన్ ఏరియా ఏదైతే బోసిపోవడానికి ఖాళీ చేయడానికి కారణం ఆ రెండే ట్రైన్లు, ఆ రెండు ట్రైన్లు ఉంటే ప్రతి ఒక్కరికి ఉపాధి దొరికేది అని చెప్పినారు. అందుకోసం ఆ రోజు మన గుత్తి పట్టణం గురించి ఒక సొంత మేనిఫెస్టో తయారు చేసుకున్నాం మనము. ఆ మేనిఫెస్టోలో కూడా గుత్తి ఆర్ఎస్ రైల్వే షెడ్ మరమ్మతి అభివృద్ధి చేయడము, అన్ని రైళ్లు నిలపడము, డైవర్ట్స్ అయినా తిరిగి ప్రారంభించడం. ఇప్పుడు రెండు రైళ్లు పక్కన పోతున్నాం, ఆ రైలు కూడా ఇదే విధంగా వచ్చేటట్లు కూడా మనం చర్య తీసుకుంటామని చెప్పి చెప్తున్నాము. ఎందుకు ఏం మాట చెప్తున్నానంటే మన ఎంపీ క్యాండిడేట్ అంబికా లక్ష్మీనారాయణ అన్న కాబట్టి, మనకి బీజేపీతో మద్దతు ఉంది కాబట్టి, పైన బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు కాబట్టి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యేగా చేసుకుంటే అది కూడా మనకి సులభమైన పని అని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. అన్న మన ఆటోల్లో చుట్టుపక్కల ఉన్న పల్లెల వారు కానీ సిటీ వారు కూడా మనకి అటాచ్మెంట్ ఎక్కువ అన్న. మనకి మనకున్నంత అటాచ్మెంట్ ఏ ఒక్కరికి ఉండదు. మన ఆటోలో గంటకి ఏమి లేదన్నా ముప్పై నలభై మంది మన ఆటో ఎక్కుతుంటారో దిగుతుంటారు కదన్నా. అంటే మీకంటే ప్రచారము ఎవరు చేయలేరని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. మీదే కీలక పాత్ర. మీరు ఒక్కసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, మన గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే కావాలని ఒక దృఢ సంకల్పం మీలో వచ్చిందంటే వైఎస్ఆర్సీపీ నిలబడే ప్రసక్తే లేదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నానన్న. ఆ రోజుల్లో మనకి ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తానని చెప్పి పెట్టినాడన్న. పదివేలు ఇచ్చినాలే, పెట్రోల్ ధర ఎంత పెంచినాడన్న మనకి? లీటర్కి ఏడు రూపాయలు. కర్ణాటకకి మనకి తేడా పది రూపాయలు తేడా కర్ణాటకకి మనకి. అన్న రోజుకి ఆటోకి మినిమం ఎన్ని లీటర్లు పోతుంది? మూడు లీటర్లు ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు ఇంటూ ముప్పై, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది వందల నెలకి వెయ్యి రూపాయలు మినిమం. పన్నెండు నెలకి పన్నెండు వేల. మనకి ఇచ్చేది పదివేలు, రెండు వేల రూపాయలు మనతోనే కమిషన్ కొట్టిన ప్రభుత్వం ఇది అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటాం మనము. ఎందుకే మాట చెప్తున్నానంటే పక్క రాష్ట్రం కర్ణాటకకి మనకి ఏముందన్న తేడా, అక్కడ తొంభై రూపాయలు అంటే ఇక్కడ నూరు రూపాయలు, పది రూపాయలు డిఫరెన్స్. అంటే మనకి ఇచ్చేది పదివేలు అయితే మనతో తీసుకునేది రెండు వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు. అంటే మనం కర్ణాటక పోయి తెచ్చుకునే పెట్రోల్ డీజిల్ ఇక్కడ మనతోనే కమిషన్ కొట్టే గవర్నమెంట్ నడిపే దుస్థితికి వచ్చిందని ఈ గవర్నమెంట్ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మనకి మెయిన్గా ఫైన్లు, ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు నూట ముప్పై నుండి నూట ఎనభై వరకు మనకి ఫైన్లు వేసేవాళ్ళన్నా, అంతే కదన్నా మనకు ఉండింది. ఇప్పుడు ఎంత వేస్తున్నారన్న ఫైన్లు? వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఫైన్ లెస్. ఏమన్నా ఆటో కార్మికులు అంటే ఒక దొంగలుగానో ఒక జూదర్లుగానో అదొక విధంగా మనల్ని చూస్తుంటారు. చూస్తుంటారా లేదా? కరెక్ట్ చెప్పండి ఈ మాట. నువ్వు మట్కా ఆడుతున్నావా, నువ్వు ఎవరిని తొలగిపోతున్నావు, ఎవరిని ఎక్కించుకొని వస్తున్నావు, ఎక్కడ పోతున్నావు అంటే మన అట్లా వాళ్ళు సన్న సన్న కార్మికులు బతకాలంటే కష్టమైంది ఈ ప్రభుత్వంలో. ఎక్కడ స్వేచ్ఛ అనేది లేదు మనకి. ఈ రోజు చెప్తున్నా, గుత్తిపట్టణంలో ఉన్న ఏ ఒక్క ఆటో కార్మికుడైనా కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేది, ఆర్టీఓ ఆర్టీఓకి అయితేనేముంది, గుమ్మనూరుకు గుమ్మనూరు జయరామ్ అన్న పేరు చెప్తే మీ ఆటో మీ ఆటో దిక్కుగా తిరిగి చూసుకోకుండా విధంగా చేస్తానని చెప్తా. ఇదే కళ్యాణ మంటపంలో మీ ఆటో కార్మికులందరూ పిల్లప్పించి జయరామన్నని అక్కడే కూర్చోబెట్టి ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేముంది, ఆర్టీఓ అయితేనేముంది, వాళ్ళు మీ ముందరే కూర్చోబెట్టి మీకు ఎటువంటి హాని కలగకుండా విధంగా మీకు హామీ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీరు ఒక్కటే చేయాల్సి ఉండేది, ఈ ఆరు రోజులు మీరు కష్టపడుతూ మీరు కష్టపడి మన జయరామన్న కోసము మన ఆటోలో ఎక్కిన ప్రతి వ్యక్తికి అక్క మన గుత్తి పట్టణంలో నీటి సమస్య తీరాలంటే గుమ్మనూరు జయరామన్న రావాలా, గుమ్మనూరు జయరామన్న వస్తేనే మనకి నీటి సమస్య తీరుతుందని చెప్పి మీరు చెప్పాల్సిన విషయం ఎంతగానో ఉంది. మరి కూడా అది కూడా అది కూడా మనం మీరు ఎట్లా చేస్తారని చెప్తే మీరు ఒక సలహా ఉంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే గుత్తి చెరువుకి నీళ్లు ఉండాలి లేదన్నా ఉండవు కదా నీళ్లు. కానీ ఇప్పుడు మాత్రము గుత్తి చెరువుకి నీళ్ళు లేవు. ఆ విషయం అడిగితే వర్షాలు లేవు అంటాడు ఓ నాయకుడు. పాతకో చెరువు మీద వర్షం పడింది, వైటీ చెరువు మీద వర్షం పడింది, మామూలు చెరువు మీద వర్షం పడింది, గుత్తి చెరువు మీద మాత్రం వర్షం పడలేదంట. ఏనా వర్షాలు పడి చెరువు నిండినావేవి? అందరే నీవు ఆ నేలు వచ్చి ఆ రెండు చెరువుకు నీళ్ళు నింపినావు, మామూలు చెరువుకు నీళ్ళు నిండినావు, తాగడానికి కావాల్సిన గుత్తి చెరువులో నీళ్ళు నింపలేదు ఈ మహానుభావుడు అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు నింపలేడు తెలుసా మీకేనా? మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ సలహా మన మన ఆటోలో కూడా కూడా మంచోళ్ళు ఎక్కుతారు, వాదించే వాళ్ళు ఎక్కుతారు. వాళ్ళకైనా మనం సమాధానం చెప్పాలంటే అన్ని తెలిసి ఉండాలి కదా మనకి. తెలిసి ఉండాలంటే తెలిసిన విషయాలు నేను చెప్తా మీకు. ఇరవై ఐదు రోజుల్లో నేను తెలుసుకునే విషయాలు గుత్తిపట్టణంలో అనా. అదే విషయము గుత్తి చెరువుకు నేలు వస్తే గుత్తి పట్టణంలో ఉన్న మొత్తం టోటల్ ఎన్ని బోర్లు ఉంటానా? రెండు వందల డెబ్బై బోర్లు చైర్మన్ గా ఉన్నప్పుడు అన్నయ్య వేయించిన బోర్లు, ట్యాంకులు పెట్టినవి ప్రతి ఏరియాలో పోతే అన్నా దిల్కాసిన అన్న దిల్కాసిన నువ్వేసింది ఆ బోర్నా, నువ్వేసింది ట్యాంక్ అంటారు. అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఒక్క బోరు కూడా వేయలేదు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో వేసిన బోర్లు మాత్రమే కొనసాగిన విన్నాలు. వాళ్ళేమి గుత్తి చెరువుకు నీళ్ళు వస్తే ఇక్కడున్న బోర్లన్నీ రీఛార్జ్ అవుతాయి. రీఛార్జ్ అయితే నీళ్ళు వస్తాయి. నీళ్ళు వస్తే వాళ్ళకేం లాభము?
ఎట్లా లాభం లేదంటారా వాళ్ళకి? అది కూడా చెప్తా. ఇక్కడ కొంతమంది కమిషన్ ఏజెంట్లు ఉన్నారన్న గుత్తి పట్టణంలో వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆ గుంటకల్లో కూర్చొని నాయకుడు ఇక్కడ బామారిది అనే ఒక నాయకుడు చెప్తాడు, నాకు నెలకి ఏం చేస్తావో లేదో, ఆడవాళ్ళ గుంతలో తాళవట్లు తెప్పుకొస్తావో లేకపోతే ఎవరి ఇళ్ళలో దూరి కబ్జాలు చేసి తీసుకొస్తావో నాకు తెలియదు, కానీ నాకు కమిషన్లు కావాలా అని అడుగు కూర్చుంటాడు ఆయన. ఈయనకి అత్యంతరం లేదు, ఏం చేయాలో ఎక్కడ చేయాలని చూస్తుంటాడు. చుట్టూ ఉండే భూములన్నీ కొట్టేసినాడు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయినాడు అవి. ఇంకెట్లా చేయాలా? ఆహా, మంచి మంచి ఐడియా వచ్చింది. గుత్తి చెరువు నీళ్ళు లేకుంటే ఇక్కడికి ట్యాంకర్లు పెట్టి ట్యాంకర్లు పెట్టి నీళ్ళు తోలి ట్యాంకర్లని మనం వాడుకొని బిజినెస్ హబ్గా చేసుకుందామని చెప్పి ఆయన ఐడియాతో గుత్తి చెరువుకు నీళ్ళు లేకుండా చేసినాడు. అన్నా నిన్న జంగల్ కాలనీ పోయినా, తమ్ముడు ట్రాక్టర్ అప్పుడే వచ్చింది ట్యాంకరు, తమ్ముడు ట్యాంకర్ వచ్చింది కదా, నువ్వు ఎన్ని తోలుతుంటావు రోజుకైనా? అన్నా నేను రోజుకి వాటికి ఏ ట్యాంకులు తోలుతాను అంటాడు. పక్కన అక్కోళ్ళు ఉన్నారు, ఏమక్క అంటే నెలకు ట్యాంక్ వస్తుందన్నా అంటాడు. అదేం రా ఇప్పుడు ఏ ట్యాంకులు ఉన్నావు కదంటే అన్నా చెప్పాలి కదా అంట. అంటే ఒక ట్యాంక్ తోలుతూ వాడు ఎన్ని మూడు ఏళ్ళు ఇరవై ఒకటి రెండు వందల డెబ్బై ట్యాంకులు ఊరికే బిల్లు రాసుకుంటున్నారు. అంటే నెలకి రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఒక వాటర్ అంటే కమిషన్ తెంగుతున్నారు ఈ నాయకులు. ఈ నాయకు అంటే నీటి సమస్య అనేది సృష్టించి వాళ్ళ ఆర్థిక వనరుగా వాళ్ళు మార్చుకోవడం జరిగిందంటే ఇంతకంటే మేధావులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా దొరుకుతారా అని నేను అడుగుతున్నా. అంటే ఒక వాటికి రెండు లక్షల డెబ్బై వేలు మినిమం ట్యాంక్ డెబ్బై వేలు పైన రెండు లక్షలు అంటే రెండు నాలుగు ఇప్పుడు ఐదు రెండుల పది అంటే యాభై లక్షల ఆధికము ఈ నెలకి ఈ గుత్తి పట్టణంలో ఉండే నాయకులు సంపాదించి గుంటకల్ల ఏసీ రూమ్లో కూర్చున్న ఆయనకి దప్పనంగా అందిస్తున్నారు వీళ్ళంతా. అందుకోసమే మనల్ని నీళ్లు లేకుండా నీటి సమస్య సృష్టించినారు. మనము చెప్తున్నాం ఈరోజు మనకి బిజినెస్ కాదు కావాల్సిండేది, రాజకీయమే ముఖ్యం, మీ ప్రేమ ముఖ్యం అని చెప్పి రేపు ఏడో నెలలో అందరినీ నెలలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతావో స్టార్ట్ అయిన వెంటనే మీ గుత్తి చెరువుకు నీళ్లు తీసుకొని వచ్చి నీటి బోర్లన్నీ రీఛార్జ్ అయ్యే విధంగా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీ ఆటోలో ఎక్కిన వాళ్ళకి వాదాపు వాదాలు వచ్చిన వాళ్ళకి ఇదే మ్యాటరే చెప్పండి, వాళ్ళకి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. అదేవిధంగా ఏ సమస్యలున్నా ఏ విషయానికైనా మీకు మేము ముందుంటాం. మీకు సలహాలు ఇప్పించేదే కాదు, మన గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున ఆటో నగర్ అని చెప్పి పేరు కూడా పెట్టించి మీకు హౌసింగ్ కానీ శాంక్షన్ అయ్యే విధంగా శాంక్షన్ చేపిస్తాం మీకు జయరామన్న ద్వారా అని చెప్పి చెప్తున్నా. మనకి మైండ్.